నమస్కారం, నేను విజయ్ కుమార్ అంటారు. ప్రజల్లో అంటే తెలుగు ప్రజల్లో పంతొమ్మిది వందల ఎనభైవ దశకం నుంచి దగ్గర దగ్గర రెండు వేల దశకం వరకు కూడా ఒక సంచలనంగా నిలిచినటువంటి వ్యక్తులు నాకు తెలిసి ఇద్దరు ఇద్దరు ఒకళ్ళు ఇంద్రజాలకులు బివి పట్టారాం పట్టాభిరామ్, తర్వాత చొక్కాపు వెంకటరమణ గారు. బివి పట్టాభిరామ్ రామ్ గారు ఇంద్రజాలంలో అనేకమైనటువంటి ప్రయోగాలు చేశారు. ఏపీలో ఇంద్రజాలకుడు ఎవరు అనుకు అంటే పట్టాభిరామ్ గారనే అనుకునేవాళ్ళు. కళ్ళకు గంతలు కట్టుకొని హైదరాబాద్, విజయవాడ, విశాఖ వంటి నగరాల్లో స్కూటర్ నడిపి ఆశ్చర్యం కలిగించినటువంటి వ్యక్తి. ఆ తర్వాత కాలానుగుణమైనటువంటి మార్పులను గమనించి ఈ మూఢనమ్మకాలపై ఆయన తెలివిగా తన ఇంద్రజాలాన్ని ఉపయోగించి యుద్ధం చేసేవారు. అంటే అది పోరాటమే చేశారు. ఆ తర్వాత అప్పుడప్పుడే దేశంలో పాశ్చాత్య దేశాల నుంచి దిగుబడైనటువంటి సాహిత్యాన్ని అందిపుచ్చుకొని వ్యక్తిత్వ వికాసం పేరిట కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పుడు బివి పట్టాభిరామ్ అటు భారతీయ ఇతిహాసాలు, అటు పాశ్చాత్య గ్రంథాలు ఇవన్నీ తీసుకుని వ్యక్తిత్వ వికాస నిపుణుడిగా ఆయన ఒక సంచలనం అయ్యారు. అది ఎంతగా ఆయన ప్రసిద్ధి చెందారంటే ప్రభుత్వాలు నిర్వహించేటటువంటి కార్యక్రమాల్లో ఆయన వ్యక్తిత్వ వికాసం, దాంతోపాటు ఇంద్రజాలం, అట్లాగే రాజకీయ పార్టీల కార్యకర్తలకు శిక్షణ ఇచ్చేంతగా కూడా ఆయన ఎదిగారు. తర్వాత తర్వాత కాలంలో కూడా ఆయన అనేకమైనటువంటి సంగతుల్ని తెలుగువారికి పరిచయం చేశారు. కొంతమంది ప్రముఖ నవలాకారులు నవలలకి డిమాండ్ తగ్గిన తర్వాత బివి పట్టాభిరామ్ని అనుసరించే వ్యక్తిత్వ వికాస పుస్తకాలు రాయటం, ఇన్ని మెట్లు అన్ని మెట్లు అని, అలాగే ప్రసిద్ధి చెందినటువంటి అనేక మంది ఆయన అనుసరించటం జరిగింది. ఒక మంచి సంచలనాత్మకమైన విశిష్ట వ్యక్తి కలిగినటువంటి పట్టాభిరామ్ దివికెగటం కాస్త తెలుగువారికి లో తీరని లోటు.